హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మనం శనగపిండి తెచ్చుకుంటాం కదండి. శనగపిండి అయితే ఇలా ఒక బాక్స్లో పోసి పెడతాం కదా. ఇలా బాక్స్లో పోసి పెట్టినా అలానే పెట్టినా త్వరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఫస్ట్ పిండి పోసిన తర్వాత డబ్బాని ఇలా కొట్టండి. ఎందుకంటే మధ్యలో ఎయిర్ గ్యాప్ లేకుండా ఫస్ట్ నీట్గా అవుతుంది, అంతా ఒక లెవెల్గా వస్తుందన్నమాట. తర్వాత ఇలా బిర్యానీ ఆకులు కనుక పెట్టేసినామంటే మనకు ఎన్ని రోజులున్నా పిండి అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ ఏదైనా వేయించినప్పుడు ఇలా కింద అంతా దాని పీసులు అనేది మిగిలిపోతూ ఉంటాయి. అంటే బజ్జీలు వేయించిన దానిలో విత్తనాలు అవి అలా ఏదో ఒక దాని తాలూకు అయితే మిగిలిపోతూ ఉంటాయి. దీన్ని మనం టీ ఫిల్టర్తో వడగట్టినా లేదంటే స్ట్రైనర్ తోటి ఏదంతా వడగట్టినా కూడా కొద్దిగా దాంట్లో నుంచి ఆ రంధ్రాల్లో నుంచి కిందికి దిగిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని మనం వడియాలు వేయించినప్పుడు, బజ్జీలు వేయించినప్పుడు, ఇంకా ఏదైనా సరే చికెన్ పకోడా కానీ అలా వేయించినప్పుడు ఆయిల్ అంతా పేరుకొని ఉంటుంది కదా, అలా ఆయిల్ని మనం జల్లెడతో వడగడితే రాదనమాట. ఇలా టిష్యూ పేపర్లో కనుక పోసేసి ఒక గిన్నెలోకి వడగట్టేసినామంటే మనం ఫస్ట్ ఆయిల్ ప్యాకెట్ కట్ చేసినప్పుడు ఆయిల్ ఎలా ఉంటుందో అలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత తేటగా ఉందో, దాంట్లో ఉండే వేస్టేజ్ అంతా చూడండి ఇలా అయితే టిష్యూ పేపర్లోనే ఉండిపోతుంది. ఒక్క చుక్క కూడా కిందికి రాకుండా కొద్దిగా కూడా వేస్టేజ్ పడకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం జల్లెట్లో వడగడితే ఇంత నీట్గా రాదండి. అందుకోసమని ఈసారి ఇలా వడగట్టేటప్పుడు టిష్యూ పేపర్లు అయితే వడగట్టేసేయండి. టిప్ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇవైతే చెక్క. మామూలుగా మనము ఈ చెక్క లవంగాలు తెచ్చుకుంటాం కదండి. ఈ చెక్క అయితే కొద్దిగా కాస్ట్ ఎక్కువ. మనం దీన్ని బయట పెట్టేసినామంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. మనం దీన్ని ఇలానే ఓపెన్ చేసి పెట్టినా దీనికి ఉండే స్మెల్ అంతా పోతుందన్నమాట. అలాంటప్పుడు ఇది మనం ఎలా దీన్ని క్లోజ్ చేసుకోవాలంటే, నేనైతే ఫస్ట్ సైడ్ కట్ చేసిన, అలా కట్ చేసినా కూడా ఇలా మధ్యలో కనుక కట్ చేసి తర్వాత దీన్ని ఇలా ముడి వేసుకున్నామంటే మనం ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే దీని స్మెల్ కూడా పోకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ చెక్క స్మెల్ బాగుంటుంది కదా, అలా స్మెల్ పోకుండా ఇలానే కట్టేసుకోవచ్చు. వేరే డబ్బా దీనికి అవసరం లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అనేది ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ అయితే క్యాండిల్ వెలిగియండి. మనం నెయ్యి అయితే ఇలా చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఈ ప్యాకెట్ను ఓపెన్ చేసి వేరే బాక్స్లోకి పోయలేము కదా, ఎందుకంటే ఇది ఉండడమే కొద్దిగా ఉంటుంది. మళ్ళీ బాక్స్లోకి వేసినామంటే దాంట్లోనే సరిపోతుంది దానికి దీనికి. అలా కాకుండా ఇలా కనుక హీట్ చేసినామంటే మనం వాడుకున్న వరకు వాడుకొని చూడండి సీల్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం కావాల్సినప్పుడు కొద్దిగా కట్ చేసుకొని వాడుకోవచ్చు. మనం వాడిన ప్రతిసారి ఇలా కనుక స్టవ్ దగ్గర ఒక పెట్టేసి ఇలా అన్నామంటే సీల్ అయిపోతుంది. దాంట్లోకి చీమలు ఏమి పట్టకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి అయితే స్మెల్ పోకుండా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి.
మనమైతే సొరకాయ వాడుతూ ఉంటాం కదండి. ఇది జ్యూస్ కానీ కర్రీస్ కానీ దేనికైనా సరే మనం సొరకాయ అయితే వాడుతూ ఉంటాము. మేమైతే ఎక్కువగా సొరకాయ జ్యూస్ తాగుతూ ఉంటాము. అలా మనం సొరకాయను కొద్దిగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనం 2-3 రోజులకు వాడాల్సి వచ్చినప్పుడు అది బయట పెట్టినామంటే పాడైపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంది, లోపలంతా లొట్ట మాదిరి అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు మనం కట్ చేసినది కట్ చేసినట్టుగానే ఉండాలంటే ఇలా చేయండి. ఏం లేదండి, ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకోండి. దానికి మనం కట్ చేసుకున్న వరకు కట్ చేసుకొని పైన ఇలా కనుక క్లోజ్ చేసినామంటే మళ్ళీ మనం దీన్ని 1 వీక్ వాడినా కూడా ఇప్పుడు కట్ చేసినప్పుడు ఎట్లా ఉందో సేమ్ అలానే ఉంటుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇలానే పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు వాడుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. మన ఇంట్లో అయితే మనం టీ ప్రతిరోజు తాగుతూ ఉంటాం కదండి. టీ పొడి ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు టీ పొడి అయిపోయినకి వచ్చినప్పుడు కొద్దిగా టేస్ట్ అయితే మారుతూ ఉంటుంది, దాని ఫ్లేవర్ అంతా ఆ స్మెల్ అంతా పోతుంది కదా. అలాంటప్పుడు మనం టీ ఎప్పుడు పెట్టినా స్ట్రాంగ్గా ఉండాలంటే, మంచి స్మెల్తో ఉండాలంటే చూడండి, యాలకులు తీసుకొని ఇలా కొద్దిగా ఓపెన్ చేసేసి వేసేసేయండి. పూర్తిగా దంచాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఇలా ఓపెన్ చేసుకున్నామంటే దాని స్మెల్ అంతా ఈ టీ పొడికి అనేది పడుతుందన్నమాట. టీ మనం ఎప్పుడు పెట్టుకున్నా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం పుదీనా తెచ్చుకుంటాం కదండి మార్కెట్ నుంచి. పుదీనా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు దాన్ని ఒలసాలంటే చాలా టైం అయితే పడుతుంది. దాన్ని ఒలసడానికి ఒక్కొక్కసారి ఓపిక కూడా ఉండదు. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఇలా జాలిగిన్నె ఉంటుంది కదండి, ఆ జాలిగిన్నె తీసుకొని ఈ పుదీనానైతే ఇలా పెట్టేసినామంటే గంటల్లో అయ్యే పని క్షణాల్లో అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా కనుక పెట్టేసినామంటే నీట్గా ఒక అలా పెట్టి అలా లాగేసినామంటే బయట నుంచి మనం టైం వేస్ట్ కాకుండా టైం సేవ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా పని లేకుండా చాలా ఈజీగా అయితే ఇలా ఒలిచేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. అలా పెట్టి అలా అన్నామంటే అంతే అండి, ఇంకా మనకు ఫ్రెష్గా తునిగిపోకుండా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా ఫాస్ట్గా అయితే ఒలిచేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక మనం ఒలుచుకున్నామంటే ఎంత కావలిస్తే అంత ఒలుచుకోవచ్చు. ఒక్కొక్కసారి ఈ గిన్నె లేనప్పుడు ఇలా జాలిగంట అయితే ఉంటుంది కదండి మన ఇంట్లో వడియాలు వేయించుకోవడానికి, బజ్జీలు వేయించుకోవడానికి, దాంట్లో కూడా పెట్టేసుకొని చూడండి ఇలా దాంట్లో కూడా పెట్టేసుకొని జాలిగిన్నె లేనప్పుడు ఇలా కూడా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా జాలిగిన్నెలు అయితే దాంట్లోనే ఒలుచుకోవచ్చు, దాంట్లోనే కడిగి ఆరబెట్టుకోవచ్చు అనమాట. రెండిటికి యూజ్ అవుతుంది. మళ్ళీ ఒక దాంతో ఒలిసి ఒక దాంతో కడిగే పని కూడా ఉండకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనకి ఇలా అన్నామంటే చూడండి ఫ్లవర్ మాదిరి ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా పెట్టి అన్నామంటే చూడు గుబ్బురుగా ఫ్లవర్ ఉంటుంది కదండి, చిన్న గులాబీ పూలు అలా అయితే వస్తుందన్నమాట. చాలా నీట్గా ఒలుచుకోవచ్చు, చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. ఎన్ని కట్టలనైనా నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఇదిగోండి మనకైతే హాట్ వాటర్ కెటిల్ ఉంటుంది కదండి. ఈ కెటిల్ని మనం రోజు వాడుతూ ఉంటాము. రోజు వాడుతున్నాం కాబట్టి కొద్దిగా స్మెల్ అయితే వస్తుంది. లేదంటే ఒక 2 రోజులు వాడకుండా మూత పెట్టేసి పెట్టినా ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ పోవాలంటే ఫస్ట్ కెటిల్ అయితే వాటర్ తీసుకోండి. దాంట్లో ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయను హాఫ్గా కట్ చేసేసేయండి.
హాఫ్గా కట్ చేసి ఆ నిమ్మకాయ అయితే దాంట్లోకి వేసేసేయండి. అలా వేసేసిన తర్వాత మనం దీన్ని కనుక హీట్ చేసినామంటే ఈ నిమ్మకాయ ఫ్లేవర్ అంతా ఆ కెటిల్లో పట్టేస్తుందన్నమాట. ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి ఆ దాంట్లో వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. తర్వాత మనం దీన్ని ఇలా హీట్ చేసిన తర్వాత ఆపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత తీయకుండా అలానే పెట్టేసి తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మంచి లెమన్ స్మెల్ అయితే వస్తుంది. ఈ నీళ్ళన్నీ చల్లేసుకొని క్లీన్ చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట కెటిల్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.